పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన కొడుకుతో కలిసి భూ కబ్జాలు, అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న విమర్శించారు. అబ్బా కొడుకుల ఆగడాలతో అక్కడ ప్రజలకు విసుగు చెంది పుంగనూరులో అడుగు పెట్టకుండా అడ్డుకున్నారని చెప్పారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు వీరప్పనని ఘాటు వ్యాఖ్యలు చేశారు. వారి దోపిడీకి అడ్డం వస్తున్నారని, చంద్రబాబును ఓడించేందుకు వందల కోట్లు కుప్పంలో ఖర్చు పెట్టారని చెప్పారు. చంద్రబాబును ఓడించడం కాదు కదా, ఆయన దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారని అన్నారు. చంద్రబాబుపై రాళ్లు వేయించి ఆయన పర్యటనను అడ్డుకున్న నీచ చరిత్ర పెద్దిరెడ్డిదని మండిపడ్డారు.
చిత్తూరు వీరప్పన్, చిత్తూరు వీరప్పన్ అంటే ఎవరో? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అయితే అడవిలో దొంగ వీరప్పనికి వారసుడు లేడు, కానీ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మాత్రం వారసుడు ఉన్నాడు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. చిత్తూరు జిల్లాలో భూ కబ్జాలు, వాళ్ళ అనుచరులు దారి దోపిడీలు, ప్రజల్ని అనేక విధాలుగా వాళ్ళు ఇబ్బంది పెడితే ఆఖరికి ఈ అబ్బా కొడుకుల్ని పుంగనూరులో కూడా అడుగు పెట్టకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎదురు తిరిగితే ఆ నెపం తెలుగుదేశం పార్టీ మీద నెట్టారు. అక్కడ రెవెన్యూ అధికారులు వెళ్ళి ఫిర్యాదులు తీసుకుంటే ఒక్క రోజులో దాదాపు 600 మంది వాళ్ళ కబ్జాల గురించి, వాళ్ళ దోపిడీ గురించి ప్రజలు పిటిషన్ల ద్వారా, రిప్రజెంటేషన్ల ద్వారా వాళ్ళు ఎక్కడెక్కడ దోచుకున్నారో వాళ్ళొక్క పుంగనూరుకే పరిమితం కాకుండా పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లా వీరప్పన్లాగా మొత్తం జిల్లా మొత్తం వ్యాపించడం, శ్రీకాళహస్తి కానీ, మదనపల్లి కానీ, తంబళ్ళపల్లి కానీ, ఇలాగ అనేక నియోజకవర్గాల్లో అతను ఒక చోట పోటీ చేసి, వాళ్ళ అబ్బాయి ఎంపీగా పోటీ చేసి, వాళ్ళ తమ్ముడు ఒక చోట పోటీ చేసి, వాళ్ళ అనుచరులు ఇంకో చోట పోటీ చేసి, ఇలాగా మొత్తం చిత్తూరు జిల్లాని మొత్తం దోచుకొని వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడు ఈ చిత్తూరు వీరప్పన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.